హలో అందరికీ, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ కదంబం. దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి 7వ రోజు ఈ నైవేద్యాన్ని సమర్పిస్తారు. సో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ కదంబం రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో మన వీడియోలో చూసేద్దాము. దీనికోసం ముందుగా మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. క్యారెట్, సొరకాయ, బెండకాయ, బీన్స్, ములక్కాడ, వంకాయ, ఏ వెజిటేబుల్స్ ఉన్నా సరే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం నైవేద్యం కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకుంటే చాలు. సో మీరు నైవేద్యం కోసం కాకుండా ఇంట్లో తినడానికి అట్లా చేస్తే మాత్రం టిఫిన్స్, డిన్నర్కి అలా చేసుకుంటే మీరు వెల్లుల్లి ఉల్లి కూడా వేయచ్చు. సో వీటిని మనం ఇలా ముందుగా కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 250 ml water add చేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వాలండి హై ఫ్లేమ్లో. చూడండి, హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే మన వెజిటేబుల్స్ అన్నీ సగం కుక్ అయిపోతాయి. ఈ కుక్ అయిపోయిన వెజిటేబుల్స్ని మనం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లోకి మనము ఒక కప్పు బియ్యము, ముప్పావు కప్పు దాకా పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఏ పప్పు ఉంటే ఆ పప్పు తీసుకోవచ్చు. ఇందులోనే 5 నుంచి 6 కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. మనం బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులు వాటర్ తీసుకొని ఆ తర్వాత మనం ఇందులో కూడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, 3 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక మనమైతే కుక్కర్ మూత తీసి చూస్తే అన్నం అయితే చాలా మెత్తగా ఉడికి ఉంటుంది. ఈ ఉడికిపోయిన అన్నాన్ని మనము చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో 6 కప్ దాకా వాటర్ తీసుకున్నాం కాబట్టి చాలా లూజ్గానే ఉంది. సో ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. సో ఈ వెజిటేబుల్స్ని మనం ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగానే కుక్ చేసుకున్నాం కాబట్టి అవి సగం కుక్ అయిపోయి ఉన్నాయి. సో మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికిస్తే చాలు, ఉడికిపోతాయి. ఇప్పుడు నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగా నానబెట్టుకున్నాను. సో అప్పటికప్పుడు కూడా మనం వేడి నీళ్ళలో చింతపండును నానబెట్టుకోవచ్చు. సో వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండుని మనం గుజ్జు తీసి ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కొద్దిసేపు ఇలా కుక్ అయ్యాక మనం ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ సాంబార్ పౌడర్ వాడుతున్నాను. సో ఇది హోమ్ మేడ్ సాంబార్ పౌడరేనండి. మీ దగ్గర ఇది హోమ్ మేడ్ లేకుంటే బయట నుంచి తెచ్చిన సాంబార్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, సాంబార్ పౌడర్ యాడ్ చేయగానే మనకైతే సాంబార్ కన్సిస్టెన్సీ వచ్చింది.
ఇప్పుడు మనము కొద్దిసేపు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము ఈ సాంబార్ అండ్ చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి అంతా పచ్చివాసన పోయేంత వరకు సిమ్లోనే మనం 5 మినిట్స్ ఉడికించుకోవాలి. సో 5 మినిట్స్ తర్వాత అయితే మంచిగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ముందుగానే వండుకున్నాం కదా రైస్, సో రైస్ దాల్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేటట్టు చిన్నగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలి. సో మనం వండుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, వెజిటేబుల్స్, రైస్, దాల్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే మంటను మనం సిమ్లోనే ఉంచుకోవాలి. ఆల్రెడీ అన్నం కూడా అన్నీ ఉడికిపోయింది, వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయాయి కాబట్టి కొద్దిసేపు మనం సిమ్లోనే 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మన కదంబం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చివరన మనం కొద్దిగా చాప్ చేసుకున్న కరివేపాకు, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. సో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం మంటను సిమ్లోనే ఉంచి 2 మినిట్స్ ఉంచితే చాలు, మన వేడి వేడి కదంబం రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరందరూ డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయాలి. ఈ రోజుతో నవరాత్రులు మొదలయ్యాయి కాబట్టి అన్నీ కూడా మన ఛానల్లో నవరాత్రి రెసిపీస్ అన్నీ ఉన్నాయి. సో చూసి ఒక్కొక్క రోజు ఏ ఏ నైవేద్యం చేయాలో అన్నీ చేసి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. సో మీ అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. సో చూశారు కదండి, కదంబం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.